హైదరాబాద్ లో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. పోలీసులు బీఆర్ఎస్ నేతల్ని గురువారం ఉదయం హౌస్ అరెస్ట్ చేశారు. బస్ ఛార్జీల పెంపుకు నిరసనగా బీఆర్ఎస్ పార్టీ చెలో బస్ భవన్ కు పిలుపునిచ్చింది. ఈ క్రమంలో బీఆర్ఎస్ మాజీ మంత్రి హరీష్ రావు, ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు నివాసాల వద్ద పోలీసులు భారీగా మోహరించారు. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇంటి వద్దకు భారీగా పోలీసులు చేరుకున్నారు. ప్రభుత్వం ఆర్టీసీ ఛార్జీల పెంపునకు వ్యతిరేకంగా బీఆర్ఎస్ నాయకులు ఆర్టీసీ బస్సుల్లో ఆర్టీసీ క్రాస్ రోడ్డు దగ్గర ఉన్న బస్ భవన్ కు వెళ్లాలని నిర్ణయించుకున్నారు. దీంతో పోలీసులు వారిని ఉదయం అడ్డుకున్నారు. ఎక్కడికక్కడ బీఆర్ఎస్ కీలక నాయకులను దిగ్బంధనం చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి భరత్ అందిస్తారు. భరత్.
ఎస్ భవాని, ఈ రోజు ఉదయం అటు బస్ భవన్ కి బయలుదేరి బీఆర్ఎస్ కి సంబంధించిన కార్యకర్తలందరూ కూడా చలో బస్ భవన్ అనే నినాదాన్ని ముందు పెట్టుకొని అటు రైతుఫల్ బస్ స్టాప్ నుంచి అటు మన టిఎస్ఆర్టీసీ బస్ భవన్ ఏదైతే ఉందో ఆర్టీసీ క్రాస్ రోడ్ వరకు అక్కడి వరకు శాంతియుతంగా బస్ లో ప్రయాణిస్తూ ధర్నా చేద్దామని వాళ్ళు అనుకున్నారు. కానీ వాళ్ళని ముందస్తుగానే వాళ్ళు ర్యాలీ చేసేది పెద్ద ఎత్తున అవుతుందని చెప్పి ముందస్తుగానే పోలీసులు అందరూ కూడా వాళ్ళ ఇళ్ల చుట్టూ మోహరించి హౌస్ అరెస్ట్ చేసినట్టుగా అయితే తెలుస్తుంది. దీనికి సంబంధించి అటు కేటీఆర్ కి సంబంధించిన హౌస్ ఏదైతే ఉందో జయబేరి టెంపుల్ టూరిస్ట్ అనే తన ప్రాంతాన్ని, తన ఇంటిని కూడా పోలీసులు అందరూ కూడా చుట్టుముట్టి కంప్లీట్ గా హౌస్ అరెస్ట్ చేశారు. అంతేకాకుండా అటు హరీష్ రావు ఇంటి, కోకాపేటలోని హరీష్ రావు ఇంటి వద్ద కూడా సేమ్ భారీ బందోబస్తు, క్రిన్స్ విల్లా మొత్తం కూడా అటు పోలీస్ బందోబస్తు నడుమ నిండిపోయిందని చెప్పొచ్చు. అంతేకాకుండా అబ్దుల్లాపూర్ ఎమ్మెల్యే అటు కేపీ వివేకానంద్ ఇంటి చుట్టూ కూడా పోలీసులు అయితే భారీ బందోబస్తు అయితే ఉంది. అయితే కంప్లీట్ గా మనం చూసినట్టయితే ఇదంతా కూడా అటు ఒక మధ్య తరగతి కుటుంబాలకు అటు ఫ్రీ బస్ అని చెప్పి మరోవైపు అటు ఛార్జీలు పెంపడం అనేది కూడా సరికాదన్న నేపథ్యంలోనే అటు బీఆర్ఎస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన పెద్దలందరూ కూడా సో వాళ్ళు టికెట్ రేట్ల పెంపు పైనే వీళ్ళందరూ కూడా అట్లా బస్సులో ప్రయాణించి అసలు ప్రజలకు ఎలా ఉంది, ఎలాంటి ఇబ్బంది పడుతున్నారు, ఈ టికెట్లు పెంచడం వల్ల వాళ్ళకున్న సమస్య ఏంది అన్న దానిపైన ఆరా తీద్దామన్న నేపథ్యంలోనే వాళ్ళు చలో బస్ ర్యాలీ అనేది మొదలు పెట్టినట్టుగా తెలుస్తుంది. కానీ ముందస్తుగానే అంటే ఈ రోజు ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 11 గంటల వరకు ఉండాల్సిన కార్యక్రమాన్ని కూడా అటు కంప్లీట్ గా ఆపేశారనే చెప్పొచ్చు. దీనికి సంబంధించి కంప్లీట్ గా బీఆర్ఎస్ పార్టీ మొత్తం కూడా అటు ప్రభుత్వాన్ని అయితే ప్రశ్నిస్తుంది. మేము కరెక్ట్ గా ఉన్న నిజాలు ఎక్కడ బయట పెడతామన్న నేపథ్యంతోనే మీరు మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేసినారని చెప్పి కూడా వాళ్ళైతే వాపోతున్నారు. దానికి సంబంధించి కేటీఆర్ కూడా అసలు రెస్పాండ్ అవ్వడం జరిగింది. కంప్లీట్ గా నాతో పాటు నా మా పార్టీకి సంబంధించిన నాయకులు అందరి ఇంటి చుట్టూ కూడా భారీ ఎత్తున పోలీసులు మోహరించడం అనేది సరికాదని చెప్పి కూడా అటు ప్రభుత్వం పైన మండిపడుతున్నారని చెప్పొచ్చు. అయితే పెంచిన ఛార్జీలకు వ్యతిరేకంగా శాంతియుతంగా ఆర్టీసీ ఎండీ కార్యాలయానికి వెళ్లి ఒక లెటర్ ఇద్దామని అనుకున్నాం, కానీ మాకు ఆ పని కూడా చేయకుండా మీరు మమ్మల్ని అడ్డుకున్నారని చెప్పి కూడా అటు కేటీఆర్ వాపోయారు. అంతేకాకుండా ఛార్జీలను వెనక్కి తీసుకోవాలని చెప్పి కూడా కోరారు. ఏవైతే పెంచిన ఛార్జెస్ ఉన్నాయో అవన్నీ కూడా వెనక్కి తీసుకోవాలని చెప్పి కూడా అటు కేటీఆర్ చెప్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇదంతా కూడా అంటే ఒకవైపు ఫ్రీ బస్ అని చెప్పి మరోవైపు దోచుకుంటున్నారని చెప్పి అయితే కేటీఆర్ కీలక వ్యాఖ్యలు అయితే చేస్తున్నారు. గత కొద్ది రోజుల నుంచి కూడా ఇది చాలా చర్చనీయాంశంగా మారిందని చెప్పొచ్చు. ఒక వ్యక్తి బస్ ఎక్కకుండా ఆపడం కోసం అటు కేటీఆర్ ని హౌస్ అరెస్ట్ చేసిన వెంటనే మిగతా వాళ్ళందరూ కూడా హౌస్ అరెస్ట్ చేసిన నేపథ్యంలో ఒక మనిషిని కూడా బస్ ఎక్కకుండా మీరు అడ్డుకోవడం అనేది కూడా ఇది సరికాదని చెప్పి కూడా తను అటు మీడియాతో అయితే అటు ఇంటి నుంచే మాట్లాడినట్టుగా తెలుస్తుంది. అయితే మీరు కాంగ్రెస్ అయితే కంప్లీట్ గా విమర్శిస్తున్నారని చెప్పొచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని కుట్రలు చేసినా కూడా ఖచ్చితంగా మేము ఎక్కడ తగ్గేది లేదని చెప్పి కూడా మాకు ఛార్జీల రేటు పైన ఖచ్చితంగా తగ్గేంత వరకు మేము పోరాడతామని చెప్పి కూడా కేటీఆర్ అయితే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఈ రోజు మేబీ వీలైతే మధ్యాహ్నం వరకు కూడా ఖచ్చితంగా ఒకవేళ హౌస్ అరెస్ట్ అయితే ప్రజెంట్ ఉన్నారు కాబట్టి మేబీ మధ్యాహ్నం వరకు వాళ్ళకి రిలీవింగ్ ఇస్తే కనుక ఖచ్చితంగా ప్రెస్ మీట్ పెట్టి దీనిపైన మాట్లాడే అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది Bhavani.
Right, thank you Bharat.